ఓ తండ్రి ఆవేదన. వివరాల్లోకి వెళ్తే ఇష్టం లేని పెళ్లి చేసుకుందని కూతురు చావు ఫ్లెక్సీ కొట్టించిన తండ్రి. సిరిసిల్ల పట్టణంలో చిలువేరు మురళి కూతురు చిలువేరు అనుష ఒక అబ్బాయిని ప్రేమించి ఇంటి నుండి వెళ్లిపోయి వివాహం చేసుకుంది. కూతురు ఇష్టం లేని పెళ్లి చేసుకుందని చిలువేరు మురళి తన బిడ్డ చనిపోయిందంటూ ఫ్లెక్సీ కొట్టించి నిరసన తెలిపాడు.
అమలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసాటి చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బ- బతుకులు మీరు బతకకూరి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్కుతా. మీ కాలు మొక్కుతా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.